రాయలసీమ రంగస్థల చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో Tirupati లోని మధుర గాయకులు శ్రీ ఘంటసాల విగ్రహానికి పాలాభిషేకం చేసి పుష్పాంజలి ఘటించారు. ఘంటసాల మన మధ్య లేకున్నా వారి పాటల్లో వారు నిత్యం బ్రతికే ఉన్నారు. ఘంటసాల పైన వారి పాటల పైన మిక్కిలి మక్కువ గల రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ప్రతి నెల ఒకటవ తారీఖున Tirupati లోని ఘంటసాల వెంకటేశ్వర విగ్రహానికి పూలమాలలు సమర్పించి వారి పట్ల తమకు గల అభిమానాన్ని చాటుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఉదయం ఘంటసాల విగ్రహాన్ని మొదట మంచినీటితో శుభ్రం చేసి అనంతరం పుష్పాలతో అలంకరించారు. ఈ సందర్భంగా ఘంటసాల అభిమాని జయమ్మను సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ఘంటసాల అభిమానులు కొట్టే సుబ్రహ్మణ్యం, భాస్కర్ కృష్ణమూర్తి, టీచర్ తిరుమలయ్య, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, చెంగల్రావు, ఆదిస్వామి, చంద్రశేఖర్ రెడ్డి, పద్మనాభం తదితరులు పాల్గొన్నారు.
రాయలసీమ రంగస్థల గుండాల గోపి గారు ప్రతి నెల ఒకటో తేదీ ఘంటసాలకి ఘన సన్మానము, అభిషేకము, పుష్పాభిషేకం అన్నీ చేయడం జరుగుతుంది. తన మిత్రులతో, తన కళాకారులతో అంతా కూడా ఆయన ప్రతి ఒకటో తేదీ అందరినీ సమకూర్చి ఇలా కొత్తగా వచ్చిన అభిమానులకి సన్మానం చేయడం ఆయనకు అలవాటు. ఘంటసాల అంత గొప్పవాడు మన తెలుగువాడుగా పుట్టినంత మనకు గర్వకారణము. ఘంటసాల అనే వాళ్ళు రేర్ పర్సనాలిటీ, మళ్ళీ మళ్ళీ వాళ్ళు పుట్టరు. అలాంటి వాళ్ళకి మన గన్నాలు నేర్పించడము, మన స్నేహితులంతా కూడా గుండాల గోపి వారు కూడా జయం అనే వ్యక్తికి ఈరోజు గుండాల గోపి వారు ఆదేశం మేరకు ఆవిడకి సన్మానం చేయడం జరిగింది, జరుగుతున్నది.
ఘంటసాల వారి విగ్రహం దగ్గర ప్రతి నెల గుండాల గోపీనాథ్ అన్న ఆధ్వర్యంలో ప్రతి నెల ఒకటవ తారీఖు సన్మాన కార్యక్రమం జరుగుతుంది. అలాంటి సన్మానం నాకు రావడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఘంటసాల మరణించినా కానీ ఆయన గాత్రం అనేది ప్రజలలో ప్రజలలో ఉంది. మనకి చాలా గర్వకారణంగా చెప్పచ్చు. ఘంటసాల వారి పాటలైతేమి, భగవద్గీత గాడ ఘంటసాల ప్రతిరోజు ప్రతి ఒక్కరు వింటూనే ఉన్నారు. ఆయన గాత్రం అనేది ఎల్లవేళలా వెలుగుతూనే ఉంది నిరంతరం.